మొదటి తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం నుండి, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తం నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. అనేకసార్లు మన యొక్క కుటుంబాలలో మరి పెద్దవాళ్ళ, చిన్నవాళ్ళ, మధ్యల వాళ్ళ అన్నట్టు ఏ భేదం లేదు. ఎవరికి ఎప్పుడు ఏ పరిస్థితి అవుతుందో, ఏం సంగతి జరుగుద్దో, సంఘటన జరుగుద్దో తెలియదు. ఆ విధంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని ముందుగానే పౌలు గారు మనకు తెలియజేస్తూ అంటున్నాడంటే, వాళ్ళకైతే నిరీక్షణ లేదు, జరిగిపోయిందనంటే వాళ్ళకే నిరీక్షణ లేదు, మళ్ళొకసారి వాళ్ళని చూస్తామనేటువంటి ఆశ లేదు. కానీ మనకైతే ప్రభు తెలియజేస్తున్నటువంటి మాట, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టము లేదు. వాళ్ళకు తెలియదు, కానీ మనకు తెలుసు అంటున్నాడు ఇక్కడ. నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు. మీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా అంటున్నాడు పౌలు. ఏమంటున్నాడంటే, యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. హల్లెలూయా. యేసయ్యను నమ్మి యేసయ్య కొరకు జీవిస్తూ ఆయన యొక్క కృపలో భద్రపరచబడి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన వారినట యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తాడట? అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. హల్లెలూయా. ఒకనాడు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు మనకు కనబడతారు. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. ముందుగా వాళ్ళే వస్తారు. ఎవరు? మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారు. వారు ఈ లోకంలోనికి తిరిగి యేసు ప్రభువుతో వస్తారు అని చెప్తున్నాడు. ఆ తర్వాతనే ఆయన సన్నిధిని మనం తర్వాత చేరుతామట. అంతేగాని ఆయనను చూడమని అనలే ఇక్కడ. ఆయనను వెంట పెట్టుకొని వస్తాడు అంటున్నాడు. వెంట పెట్టుకొని వచ్చినప్పుడు మనం వాళ్ళని చూస్తాం. అప్పుడు ఏముందంట పదహారవ వచనములో, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఎట్లొస్తాడట ప్రభు? ఈ రోజులలో ఒక ఫ్యాషన్ అయిపోయింది, అది అవసరత లేదు, అసలు అవసరత లేదు. కానీ వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. దేని కొరకు? కార్యక్రమాలు అయినప్పుడు ప్రభుత్వం చెప్తుంది డీజే వద్దని. దగ్గర ఉన్న వాళ్ళు గుండె నొప్పి వచ్చి, ఒకసారి మహారాష్ట్ర ప్రాంతంలో జరిగినటువంటి ఒక సంఘటన గుర్తు చేస్తున్నా. ఒక వివాహానికి ఆ డీజే చాలా పెద్ద సౌండ్తో పెట్టాను. అదేదో ఆటవికంగా చేసిండ్రు. అది పెడితే రెండు వందల యాభై మందికి గుండెపోటు వచ్చింది. వాళ్ళందరూ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఎంత భయంకరం అది. యేసు ప్రభు వస్తున్నటువంటి సమయంలో ఏ డీజేలు పనిచేయవు. కారణం ఏంటంటే, నేను గోదావరిఖనిలో ఉన్నా, యెరూషలేములో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, రష్యాలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, బొంబాయిలో ఉన్నారు. వారందరికీ తెలియాలి. ఏమి తెలియాలంటే యేసు ప్రభు వస్తున్నాడని. అంటే అది ఏ ఏ సౌండ్ ఉండాలనో చూడండి ఇక్కడ. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆయన ఆర్భాటం ఎట్లుంటుందో, ఆయన యొక్క ఘనత ఎట్లుంటుందో, ఆయన గొప్పతనం ఎట్లుంటుందో. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. ఆయన రాకడది. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ అది వినవలసిందే. ఆయన ఆర్భాటాన్ని చూడాల్సిందే, ఆ శబ్దాన్ని వినాల్సిందే, ఆయన పరలోకము నుండి వస్తూ ఉంటే చూడవలసిందే. నమ్మిన వారు క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఎంత ఆశ్చర్యం, ఎంత దీవెనకరం అది. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.